శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పౌరోహిత్యం చేస్తున్నటువంటి వాళ్ళు, అర్చక వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు, ఘనాపాటీలకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కూడా కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాము. అబ్బాయి పేరు నాగేంద్ర బాబు. రెండు రెండు పంతొమ్మిది వందల తొంభై రెండులో పుట్టాడండి. విశాఖపట్నంలో పుట్టాడు. రెండు ఇరవై నిమిషాలకు మధ్యాహ్నం పూట పుట్టాడు. వైదికి స్మార్తులండి. హరిత సగోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రం మూడో పాదము, ఐదు నాలుగు ఎత్తుంటాడండి. అబ్బాయి బీకామ్ చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు నరసింహమూర్తి. ఇరవై ఐదు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పుట్టాడండి. రెండు ఇరవై ఐదు నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. తెనాలిలో పుట్టాడు. వీళ్ళు పద్మశాఖ నియోగులండి. భరద్వాజ గోత్రము, రేవతి నక్షత్రము, ఐదు నాలుగు ఎత్తుంటాడండి. అబ్బాయి డిగ్రీ చదివాడు. అబ్బాయి దేవాలయంలో అర్చకత్వం చేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు జయతీర్థాచార్య. ఆరు నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పుట్టాడండి. నాలుగు గంటలకి ఉదయం పూట పుట్టాడు. కొత్తకొండలో పుట్టాడు. వీళ్ళు మధ్వులండి. కౌశిక సగోత్రము, హస్తా నక్షత్రం రెండవ పాదము, ఐదు ఆరు ఎత్తుంటాడండి. అబ్బాయి స్మార్తం నేర్చుకున్నాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి పురోహితులకు సంబంధించిన వివరాలు చూసాం కదండి. మరి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అమ్మాయి పేరు బాల. పద్దెనిమిది పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పుట్టిందండి. ఆరు నలభై రెండు నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. అయినవల్లిలో పుట్టిందండి. వైదికీ విన్నాళ్ళు, భరద్వాజ సగోత్రము, శ్రవణ నక్షత్రము, ఐదు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంసీఏ చేసింది. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సుజాత. రెండు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పుట్టిందండి. నాలుగు యాభై ఐదు నిమిషాలకి సాయంకాలం పూట పుట్టింది. అనకాపల్లిలో పుట్టింది. వీళ్ళు ద్రావిళ్ళండి. గౌతమ సగోత్రము, శతభిష నక్షత్రం నాలుగవ పాదము, ఐదు ఐదు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎస్ఎస్సి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సుందరి. ఆరు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పుట్టిందండి. రెండు యాభై నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వైదిక వెన్నాళ్ళండి. గౌతమ సగోత్రము, ఆరుద్ర నక్షత్రం నాలుగవ పాదము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి పదో తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి వివరాలు. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.